మధ్య మధ్యలో నువ్వులు తగులుతూ చాలా బాగున్నాయి అసలు.
తినాలనిపిస్తా ఉంది.
అత్తమ్మ విందుకి స్వాగతం. ముందుగా మీ అందరికీ భోగి పండుగ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
సంక్రాంతి సందర్భంగా మా అత్తమ్మ టీం అంతా కలిసి నిప్పట్లు మరియు మునుగుబులు చేసుకుంటున్నాం. చూద్దురు రండి.
మురుకులకి బియ్యం దోరగా వేయించుకుందాం. బియ్యం దోరలుగా వేగిపోయినాయి. ఈ కలర్లో రావాల. ఈ కలర్లో వస్తే మురుకులు బాగా వస్తాయి. దోరగా వేయించేసుకున్నాము. ఇంకా దించేసుకొని పప్పులు వేయించుకుందాం. మురుకులకి 5 కేజీలు బియ్యం తీసుకున్నాం. కేజీకి 100 గ్రాముల లెక్కన మినపప్పు 100 గ్రాములు, పచ్చెనపప్పు 100 గ్రాములు, పెసరపప్పు 100 గ్రాములు, సాయిపప్పు 100 గ్రాములు తీసుకుంటే మురుకులు బాగా వస్తాయి. అరకిలో మినపప్పు 5 కేజీల బియ్యానికి కేజీకి 100 గ్రాముల లెక్కన. చూడు దోరగా వేగిపోయినాయి. టేగాల. టేగిన తర్వాత దింపేసుకుందాం. పచ్చెనపప్పు వేయించుకుందాం. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. బాగా వేగిపోయినాయి. ఇంకా దించేసుకుందాం. తేగాల. దించి పెసరపప్పు వేపుకుందాం ఇప్పుడు. పెసరపప్పు కూడా దోరగా వేయించుకుందాము. వేగిపోయినాయి. అంత వేగితే చాలు. బాగా వేగి లాస్ట్ సాయిపప్పు ఉంది, అది కూడా వేయించేసుకుందాం దోరగా. పోసి ఊరికే సెగెక్కితే చాలు. ఇవి సెగెక్కితే మాటిపోతాయి. ఊరికే అట్ట సెగ చూపిస్తాం అంతే. చూడు ఇంకా చాలు. వేయించిన అవన్నీ బియ్యం పప్పులు కలిపేసుకొని మిషన్కి పంపించి పిండి ఆడిపిచ్చేసుకుందాం. పోసి అన్నీ బాగా దోరగా వేగిపోయినాయి, అన్నీ కలిసిపోయినాయి, మంచి వాసన వస్తుంది. అన్నీ వేయించుకున్నాం కదా దోరగా, మంచి వాసన వస్తుంది. ఇవన్నీ పంపించి మిషన్కి పంపించి మిషన్ ఆడిచ్చేసుకుంటే మురుకులు చేసేసుకున్నాం. చాలండి అమ్మ, కష్టపడ్డారా?
ఆడించుకొస్తా.
పిండి ఆడించుకొచ్చేసి త్వరగా తొందరగా వచ్చేయాలా, ఇక్కడ ఉన్నట్టే ఉండాలా. అరిసెలు చేయటానికి పాకానికి దబర పెట్టుకొని కేజీకి ఒక గ్లాస్ చొప్పున నీళ్లు పోసుకొని బాగా మరగబెట్టుకుందాం. చాలు చాలు, పక్కన పెట్టి.
అలత్తమ్మా.
నీళ్లు బాగా మరిగిపోయినాయి, బెల్లం వేసేసుకుందాం. 5 కేజీలు 7 కేజీలు బియ్యంకి 5 కేజీ బెల్లం వేసేస్తున్నా. తిప్పు తిప్పు గరగర తిప్పు.
ఆ?
బెల్లం కరిగిపోయింది, వడకట్టేయండి ఏదన్నా ఇసుక అదంతా వచ్చేస్తుంది, చెత్త అదంతా ఉంటుంది, నీట్గా వచ్చేస్తుంది.
ఆ, సరే అత్తమ్మా. బెల్లం అయితే బాగా కరిగిపోయింది.
చెత్త చూడండి, అందుకే వడకడుతున్నాం. బెల్లం బాగా కరగబెట్టి వడకట్టేసాం. వడకట్టిన నీళ్లు దబర్లో పోసుకొని పాకం పట్టుకున్నాం. పోసి బావని పోసి దబర్లో పోసి పాకం వచ్చిన దాకా తిప్పుతా ఉండాలి, తిప్పుతానే ఉండాలి, తిప్పుతానే ఉండాలి, తిరుగుతానే ఉండాలి.
సరే అత్తమ్మా. తిప్పుతానే ఒకటి రాదు మాత్రం వేయాలత్తమ్మ నేనా?
దగ్గరికి వచ్చిన తర్వాత గిన్నెలో నీళ్లు పోసుకొని రొన్ని ఇది తీసి అట్టేసుకుంటే అప్పుడు ముద్ద వస్తుంది అన్నమాట. ముద్దొస్తే పలచగా పలచగా రాకూడదు.
బాగా ఇంకా బాగా
ఇప్పుడు చేత్తో పట్టుకొని చూస్తే చేతికి గట్టిగా తగిలితే ముద్దగా, అప్పుడు పిండి పోసి బాగా కలిపెట్టుకొని దించేసుకొని అప్పుడు అరిసెలు తట్టుకొని నూనె పెట్టుకొని అరిసెలు తట్టుకొని వేయాలి. పొంగొచ్చేసింది ఇది, ఇంక పాకం వస్తుంది తొందరగా. మనం దగ్గరలో కొన్ని నీళ్లు పెట్టుకొని ఉండాలి పక్కన. ఒక గిన్నెలో నీళ్లు తెచ్చిపెట్టమ్మా.
ఇగో అత్తమ్మా, నీకోసం రెడీగా ఏం కావాలి చెప్పు, ఆర్డర్ వేసేనట్టే అట్టే అందిచ్చేస్తాం.
ఇప్పుడు అందించారు కదా, ఇప్పుడు ఏం చేయాలంటే మనం కలిపెట్టుకుంటా ఉండాలి.
దీంట్లో వేసి చూద్దాం అత్తమ్మా.
కలిపెట్టుకుంటా ఉండి ఇట్టేస్తాం కదా. ఇప్పుడు అది నీళ్ళల్లో కలిసిపోయిలా పాకం ఇంకా రాలా, చూసుకుంటా ఉండాలి.
కలిసిపోయింది అత్తమ్మా. ఇంకా రావాలా? సరే.
ఇంకా కొద్దిసేపు పడుతుంది.
చేస్తాం. పిండి పోస్తా కలుపుకుంటా ఉండాలి, పోసుకుంటా కలుపుకుంటా చూసుకుంటా ఉండాలి. పిండి పోసి కలిపేసుకున్నాం, కరెక్ట్గా ఇటు రావాలా. ఇటు వచ్చేసింది కాబట్టి ఇకన నూనె పెట్టుకొని ముద్దలు చేసుకొని అరిసెలు తట్టేసుకుందాం. ముద్ద వచ్చేసింది కదా, రావాలి. ఇంకా లాస్ట్లో యాలక్కాయలు నువ్వులు పోసి కలిపేసుకొని పైన నెయ్యి పోసుకొని కలుపుకొని తట్టుకొని వేసుకునేది. ఇంకా నూనెలో అరిసె అయిపోయింది. పిండి ఆరిపోకుండా నెయ్యి పైనే పోసుకుంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది, తట్టుకుంటా వేసుకుంటా ఉండొచ్చు. అరిసె ఫస్ట్ అరిసె వినాయక స్వామికి దిష్టికి తీసేస్తాం. సంక్రాంతి నిప్పట్లు రెడీ అయిపోయినాయి. తిని చూసి రుచి చెప్పండి.
ఓకే
సరే అత్తమ్మ.
తినండి, రుచి రుచి ఎట్టుందో చెప్పండి.
భలే ఉన్నాయి.
నువ్వులేసి
సూపర్గా ఉన్నాయి.
నేను ఆ బోతను ఎతకుతున్నా.
నోట్లో పెట్టుకుంటే కూడా కరిగిపోతా ఉన్నాయి.
తినేటప్పుడు నువ్వులు తగులుతూ చాలా టేస్ట్గా ఉన్నాయి,
భలే ఉన్నాయి.
భలే ఉన్నాయి.
టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
తినత్తమ్మా.
చాలా బాగున్నాయి.
నిప్పట్లు భలే ఉన్నాయి. మీరు కూడా చేసుకొని తినండి.
ఇప్పుడైతే నిప్పట్లు చేసేసాము.
నిప్పట్లు చేసాం.
మధ్య మధ్యలో నువ్వులు తగులుతూ చాలా బాగున్నాయి అసలు.
తినాలనిపిస్తా ఉంది.
నువ్వులు చాలా ఆరోగ్యానికి కూడా మంచిది, బాగా వేసుకొని చేసుకోండి.
భలే ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, అత్తమ్మ విందుకి స్వాగతం. సంక్రాంతి సందర్భంగా నిప్పట్లు మునుగుబోలు చేసుకుంటున్నామని చెప్పాం కదా. నిన్న నిప్పట్లు చేసుకున్నాము, లైట్ ఫెయిల్ అయినందువల్ల మునుగుబోలు చేయలేదన్నమాట. ఈ రోజు మునుగుబోలు చేసుకుంటున్నాము. దానికి మా టీం అంతా రెడీగా కూర్చోన్నారు, ఒకసారి చూడండి.
హాయ్.
మనుబులకు కావాల్సినవి 5 కేజీలు బియ్యం తీసుకున్నాము. 5 కేజీలు బియ్యం శుభ్రంగా కడుక్కొని ఫ్యాన్ కింద కాసేపు ఆరబెట్టేసుకొని వేయించేసుకున్నాము. వేయించేసుకున్న తర్వాత పప్పులు 4 రకాల పప్పులు, పెసరపప్పు కేజీకి 100 గ్రాముల లెక్కన, పెసరపప్పు, పచ్చెనగపప్పు, తినేశనగపప్పు, సాయిపప్పు 3 వేయించుకొని దీంట్లో కలిపి మిషన్కి అయిపించేసాము. దీంట్లో కావాల్సినవి ఉప్పు, కారము, జీలకర్ర, వాము ఇవన్నీ కలిపేసుకొని ముద్ద చేసేసుకుందాం.
ఎంతెంత కావాలో చూసుకొని కలుపుకోవాలి.
కప్పు కప్పు. కారం ఎక్కువ కావాలన్నా ఇంకొంచెం వేసుకోవచ్చు. కారాన్ని పిండిని బట్టి కారం వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ పిండిలో వేసి కలిపేసుకుందాం.
సరే అత్తమ్మ.
వేసేస్తున్నాను. జీలకర్ర, వాము, కారం మనకు తగ్గట్టు వేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి. మమతా, నేను పిండి కలిపే లోపల బాండ్లు పెట్టి నూనె కాయి.
అత్తమ్మా. సరే అత్తమ్మా.
దీంట్లో కలుపుకోవటానికి వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు, పాలు పోసుకోవచ్చు, వెన్న కూడా వేసుకోవచ్చు.
డాల్డా కూడా వేసుకోవచ్చు, కానీ తినకూడదు కదా, అందుకని మేము డాల్డా వేయము.
డాల్డా తినకూడదు కాబట్టి డాల్డా ఏమో, వెన్న వేసుకోవచ్చు.
వెన్నపూస మా దగ్గర లేదు కాబట్టి ఇప్పుడు వేడి నీళ్ళు కాసి పోస్తాం, ఎందుకంటే క్రిస్పీగా రావాలి కాబట్టి.
వేడి నీళ్ళు పోసుకొని కలుపుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, మునుగుబూలు అయిపోయాయి. చూడండి మా అత్తమ్మ ఎన్ని మునుగుబూలు చేసిందో. పట్టుకుంటే ఇదో ఇలా క్రిస్పీగా ఉండాలన్నమాట. ఇలా ఇలా రావాలన్నమాట. ఇది భలే క్రిస్పీగా ఉంది. తిని చూద్దాం ఎలా ఉందో.
ఎలా ఉన్నాయి
బాగుంది.
తినండి.
మీరు కూడా తిని చూడండి ఎలా ఉందో చెప్పండి. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. మేము ఎన్ని చేసుకున్నాము చూడండి. అందరం ఇప్పుడు తీసుకొని బాగా తింటాము.
అత్తమ్మా మునుగులు తింటుంటే కరకర అంటే భలే ఉన్నాయి అత్తమ్మా తింటుంటే. మీరు కూడా ఇట్లాగే చేసుకోండి.
వాము తగులుతా.
మాకు ఎట్లున్నాయో చెప్పి కామెంట్ పెట్టండి.
మీరు కూడా చేసుకొని ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి మాకు.
కామెంట్ చేయండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
కరకర సౌండ్ మళ్ళీ వస్తున్నాయి.
భలే ఉన్నాయి అత్తమ్మా తింటుంటే.